అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా. మనం తొందరలో ప్రీతమ అవతార్ మెహర్ బాబా పాటించిన మౌనం 100 ఇయర్స్ ఇయర్ దగ్గరలో ఉన్నాము. త్వరలో అందరం కూడా ప్రభు దర్శనానికి వెళ్తాము, ఆ వార్షికోత్సవ దినంలో పాల్గొంటాము. అది ప్రభు ఇచ్చిన అవకాశంగా, వరంగా మనం భావిస్తాం కనుక ఈ రోజు మనం మెహర్ బాబా యొక్క మౌన ఉద్దేశం ఏంటి, బాబా వివిధ సందర్భాల్లో చెప్పిన ఉద్దేశాలను తెలుసుకుని మౌన విరమణ గావిస్తే ఎలా ఉంటుంది. అంతేకాకుండా మండలి అంటారు, మౌనమే మెహర్ బాబాకి మనమిచ్చే కానుక. సోదరి మణిజ, ఇరిచి, ఆదికే రాణి వీళ్ళన్న మాటలను కూడా మనం ఒక్కసారి తలుచుకుందాం. అంటే దాని వలన మనం మౌనం ఎందుకు ఉండాలి, ఆ మౌనం చేస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి, దేని మీద దృష్టి పెట్టాలి, ఎంత అద్భుతంగా ఆ కానుకను ప్రభు పాదాల ముందు ఉంచాలి, ఆ రోజంతా ప్రభువుని స్మరించుకుంటూ అలాంటి అద్భుత విషయాన్ని మండలి వారు చెప్పిన విషయాన్ని కూడా ఒక్కసారి మననం చేసుకుందాం. ముఖ్యంగా ముందు మెహర్ బాబా మౌనం అంటే ఈ మౌనం సంగతి ఆ విశేషాలన్నీ కూడా మనం తరచూ తలుచుకుంటున్నాం. కానీ 100 ఇయర్స్ సందర్భంగా మరొక్కసారి మననం చేసుకుందామండి. అది మన భాగ్యం. అంటే ఆయన మౌనాన్ని మనం అయితే అర్థం చేసుకోలేం, అది మనకు అర్థం కాదు కూడా. కానీ పెద్దలు కొంతమంది చెప్పిన విశేషాలు, బాబా వివిధ సందర్భాల్లో చెప్పిన విశేషాలు మనం ఒక్కసారి తలుచుకుంటే కొంత ప్రభువు మీద ఆ దృష్టి కేంద్రీకృతం అవుతుందన్నమాట మనం మౌనం చేస్తున్నప్పుడు. అందుకు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం ప్రతిసారి మెహర్ బాబా మౌనం గురించి మనం తలుచుకోవాలి. బాబా ఎప్పుడు మౌనం ఉన్నారు అంటే మనందరికీ టక్కుమని తెలుసు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఆన్లైన్ స్కైపుల ద్వారా ప్రభు గురించి ఆవగింజలో అర్ధభాగమైనా మనకి తెలిసింది కనుక మనం నిజంగా అదృష్ట భాగ్యశాలలో ఈ అవకాశం ప్రభువే మనకిచ్చాడు. మన ఇంటికే వచ్చి స్వయంగా దగ్గరుండి ఆలు దిద్దించారంటారు చూడండి. అలాగా మెహర్ ప్రభువు గురించి కొంత అయితే మనకి అర్థమైంది. అర్థమవడం అంటే తెలిసింది మనకి. అంటే మెహర్ బాబా ఎవరు, అవతారుడు అంటే ఏంటి, భగవంతుడు అంటే ఏంటి, అసలు మానవుడిగా మనం ఎందుకు వచ్చాం, ఏది పట్టుకోవాలి, ఏది వదిలేయాలి, ఏది సీరియస్ గా తీసుకోవాలి, ఇవన్నీ అద్భుత విషయాలన్నీ కూడా బాబా ద్వారా, పెద్దల ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈ రోజు మౌనం గురించి బాబా ఎప్పుడు మౌనం ఉన్నారంటే మన అందరికీ తెలుసు. కానీ మరొక్కసారి 1925 సంవత్సరంలో బాబా జూలై 10న ప్రారంభించిన మౌనం ఎప్పటి వరకు 44 సంవత్సరాలు కొనసాగించారు అని రాస్తున్నారు. అంటే ఆయన శరీరం విడిచిపెట్టేంత వరకు కూడా మౌనంలోనే ఉన్నారు బాబా. అవతార్ మెహర్ బాబా మౌనానికి సంబంధించిన ఈ ప్రేమికుల అంతరంగంలో కలిగిన వివిధ ప్రశ్నలకు బాబా వివిధ సందర్భాల్లో ఇచ్చిన సమాధానాలను కూడా మనం తెలుసుకుందాం. జూలై 9ని అంటే స్టార్టింగ్ రోజు నాడు, అంటే రేపు బాబా మౌనం ఉంటారు అనగా బాబా ముందు రోజు డిక్లేర్ చేశారు కదా, రేపటి నుంచి నేను మౌనం ఉంటానని. చాలా కార్యక్రమాలు ఏమేమి చేయాలి, ఎవరెవరు ఏం చేయాలి అన్నీ ఆ ప్రణాళికలని టకా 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 బాబా చేసేసేవారండి. చాలా ఇదిగా మౌనం ఉన్నాక కూడా ఆ విశ్వ కార్యక్రమాలు ఉధృతం చేశారు, ఎక్కడా ఆగలేదు.
బాబా మౌనంగా ఉన్నారన్న భావన కూడా మాకు కలగలేదు అంటారు మండలి వాళ్ళు. అలా జూలై 9th 1925 సాయంత్రం అండి బాబా తన మండలి వారిని సమావేశపరిచి తాను చేపట్టబోయే మౌనం గురించి తెలియజేశారట బాబా. తెలియజేస్తూ బాబా అన్నారు, ఈ హజరత్ బాబాజాన్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న ఈ పండోబా అనే అతను బాబాతో అన్నట్ట, బాబా నీవు కనుక మాట్లాడకుండా మౌనం వహిస్తే నీ మాటలు బోధనలు వినే సదవకాశాన్ని ఈ ప్రపంచమే కోల్పోతుంది, కాబట్టి మౌన ధారణ చేయవద్దని ఈ పండోబా బతిమలాడట. అంటే ఇవన్నీ మిస్ అయిపోతాం బాబా, ఎలాగ మాకు దారి ఎలా చూపిస్తావు, ఎలా అర్థం చేసుకోవాలి అని చాలా బాధపడితే బాబా చాలా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారండి. ఆ సందేశం మనందరికీ తెలుసు. అంటే అది ఒక దివ్య సందేశం. అది బాబా సమాధి మీద కూడా ఉంది. అది ఏంటంటే బాబా ఏమంటున్నారంటే, నేను బోధించుటకు రాలేదు, మేల్కొల్పుటకే వచ్చాను అన్నారు. అద్భుతమైన దివ్య సందేశం అండి. ఈ ఒక్క సందేశంలో అవతారుడుగా ఆయన ఎందుకు వస్తాడు, ఏం చేస్తాడు అన్నది మనకు అవగతమైపోతుంది. అంటే గత కొన్ని రోజులుగా మనం బాబా చరిత్రను చదువుకుంటున్నాం కనుక నేను బోధించుటకు రాలేదు, మేల్కొలుపుటకే వచ్చాను అన్నారు. కాబట్టి ఈ సందేశాన్ని ఈ సమాధి మీద కూడా రాయడం జరిగింది. ఈ యుగానికి అవతారుడైన బాబా ఎందుకు మౌనం పాటించారు అని మనకంటే కొంత అవగతమైంది కనుక చెప్పగలం ఎందుకు మౌనం ఉన్నారో. ప్రతిసారి చెప్పి చెప్పి ఉన్నాను, ఇక చెప్పడానికి ఏం లేదు, మీరు ఆచరించవలసిందే తప్ప అని చెప్పిన బాబా మాట మనకు గుర్తుంది. కానీ అవుటర్స్ అడిగినప్పుడు మనం కొంచెం క్లియర్గా ఏం చెప్పారు బాబా, ఎందుకు మౌనం ఉన్నారు అని అడిగితే బాబా మాటల్లోనే మనం తెలుసుకుందామండి. బాబా అంటున్నారు, తరతరాల నుండి నేను నీతులు సూక్తులు చెబుతూనే ఉన్నాను, కానీ మానవాళి వాటిని అలక్ష్యం చేసింది. భగవంతుడు చెప్పిన రీతిని మానవుడు నడుచుకోలేకపోవడం అవతారిని బోధనలను పరిహసించినట్లే అవుతుంది. ఆయన బోధించిన దయాదాక్షిణ్యాలు అమలుపరచడానికి బదులు ఆయన పేరుతో మత యుద్ధాలు చేస్తున్నాడు మానవుడు. ఆయన చెప్పిన వినయం, పవిత్రత, సత్యం పాటించడానికి బదులు ద్వేషము, దురాశ, దౌర్జన్యాలు తలవొగ్గుతున్నాడు మానవుడు. పూర్వకాలంలో భగవంతుడు చెప్పిన నీతులను, సూక్తులను మానవుడు పెడచెవిని పెట్టడం వలనే ప్రస్తుత అవతార కాలంలో నేను మౌనం అవలంబిస్తున్నాను అని బాబాయే విశ్వ సందేశంలో చెప్పారండి. ఎందుకు తన మౌనం ఉన్నారో బాబా తెలియజేశారు. తన మౌనానికి గల కారణాన్ని వెల్లడించిన బాబా తన మౌన విరమణ దాని విశిష్టతను గురించి కూడా కొన్ని సందర్భాల్లో ప్రస్తావించారు. బాబా అంటున్నారు, నేను నా మౌన విరమణ కావించినప్పుడు నా ప్రేమ యొక్క తాకిడి విశ్వవ్యాప్తంగా ఉంటుంది. సృష్టిలో ప్రతి జీవి కూడా దానిని తెలుసుకోగలుగుతుంది, దానిని అనుభవింపగలుగుతుంది, దానిని పొందగలుగుతుంది. ఎవ్వరికి తగిన విధంగా వారు దాస్య విముక్తిని పొందడానికి అది ప్రతి ఒక్కరికి సహాయపడుతుంది. దాస్య విముక్తి అంటే ప్రాపంచికంలో మమైకమైపోతున్న ఆత్మలన్నిటినీ కూడా విముక్తి అంటే స్వేచ్ఛాజీవుల్ని చేస్తాడనమాట భగవంతుడు. అందుకని ఆయన మౌన విరమణ అయితే కనుక ఇలా ఉంటుంది ఫలితం అని చెప్తున్నారు బాబా. బాబా అంటున్నారు, నేను నా మౌనాన్ని విరమించినప్పుడు నా ఉనికి ప్రపంచమంతటిని వెల్లువలే ముంచెత్తుతుంది. రాతి వంటి జడ పదార్థం కూడా నా ప్రేమను అనుభవిస్తుంది. నేను నా మౌనాన్ని విరమించడం మీ చెవులను ఆధ్యాత్మిక ఉపన్యాసాలతో నింపడానికి కాదు. నేను ఒకే ఒక్క పదాన్ని ఉచ్చరిస్తాను. ఆ పదం సర్వ మానవ హృదయాలలో నుండి దూసుకుని పోతుంది. తాము సాధువులు కావడానికి ఉద్దేశింపబడిన వారమేనని పాపాత్ములు భగవంతుడు తమలో వలనే పాపాత్ముల్లో కూడా ఉంటాడని సాధువులు భావించేటట్లు చేస్తుంది. అంటే అంత మార్పు జరుగుతుందన్నమాట. సర్వము భగవంతుడేనే నినాదంలోకి వెళ్ళిపోతాడు మానవుడు. అంటే పాపులలో కూడా భగవంతుడు ఉన్నాడని సాధువులు తెలుసుకుంటారు. నేను కూడా భగవంతుడి కోసం సాధువుగా తయారవచ్చని పాపులు అనుకుంటారట. అంత మార్పు జరుగుతుంది. అందుకే పెను మార్పు, అది ఆధ్యాత్మిక ఉపన్యాసాలు ఇవ్వను, ఒకే ఒక్క పదం వాడతాను అని చెప్తున్నారు. మీ మౌన విరమణ యొక్క ప్రభావం ఒక్కసారిగా ఉంటుందా లేదా క్రమక్రమంగా ఉంటుందా అని అడిగారు ఒక ఇంటర్వ్యూలో. అంటే అంచెలంచెగా, ఒక గంట ఒక రోజు మానేసి నెక్స్ట్ డే 2 గంటలు అలా అంచెలంచెలుగా విరమిస్తారా మౌనం అని అడిగితే బాబా చాలా అద్భుతంగా ఒక చక్కని ఉదాహరణతో చెప్తున్నారండి. బాబా అంటున్నారు, వర్షం కురిసిన తర్వాత ఏ విధంగా అయితే పంటలు పండడానికి సమయం పడుతుందో అదే మాదిరిగా నా ఈ ప్రకటీకరణ యొక్క ఫలాలు కూడా క్రమేణా కొన్నేళ్లకు అందుతాయి అంటున్నారు బాబా. ఇప్పటికీ బాబా మౌనం చాలించిన, అదే భౌతిక దేహం చాలించిన ఆ తర్వాత ఇన్ని 100 ఇయర్స్కి మనకి కొంతైతే భగవంతుడు ఎందుకు మౌనంగా ఉంటాడు? ఇక్కడ వరకు వచ్చామండి. అంతేగాని పూర్తి అవగాహన అయితే కలగలేదు. అసలు ఫలాలు వచ్చాయా? ఈ ప్రకటీకరణ వల్ల ఏం జరిగింది? ఇది అసలు ఎలా జరిగింది? ఇవన్నీ కూడా మనకు అవగతం కాదు. బాబా చెప్పినా కూడా మనకు అవగతం కాదు. కానీ బాబా చాలా చక్కటి ఎగ్జాంపుల్తో కొంచెం అవగాహన అయ్యేలా చెప్పారు. ఎందుకంటే వర్షం కురిసిన తర్వాత వెంటనే వచ్చేస్తాయా ఆ విత్తనాలు? నాటిన విత్తనాలు మొక్కలైపోవు. ఈ వర్షం కురిసిన కొన్ని రోజుల తర్వాత ఫలాలు ఇస్తాయి. అలాగే ఉంటుంది నా ఈ ప్రకటీకరణ. అంటే నేను మౌనం విరమించినా కూడా ఫలితం వస్తుంది, కానీ కొన్నాళ్లకు అందుతుంది అని చెప్తున్నారు. బాబా అనేక సందర్భాలలో మౌన విరమణకు సమయం ఆసన్నమైనది అంటూ తాను మౌన విరమణ చేయబోతున్నట్లు ప్రకటించి మరలా వాయిదా వేయడం మనకందరికీ తెలుసు. అలా బాబా ఎందుకు చేశారో బాబా మాటల్లోనే మనం తెలుసుకుందాం. అంటే ఒకసారి అనేవారు, ఇంక నేను రేపు మానేస్తాను, మౌనం విరమించేస్తాను అనేవారు. ఏర్పాట్లన్నీ చేసేసుకునేవారు. తీరా చూస్తే మౌనం కంటిన్యూ చేసేవారు. మళ్ళీ అలాగే ఆ ఫారిన్ కంట్రీస్లో ఏదో ప్లేస్లో కూడా వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేస్తారండి. ఆఖరికి పత్రికా విలేకరులు కూడా వచ్చేస్తారు, ఫోటోగ్రాఫర్లు, అన్ని ఏర్పాట్లు అయిపోతాయి. కానీ బాబా మౌనం విరమించరు. ఇలా ఎందుకు చేశానో మీకు చెబుతాను అంటున్నారు బాబా.
రోగికి ఎగ్జాంపుల్గా చెప్తున్నారు బాబా. ఒక రోగి ఉన్నాడు అనుకోండి, రోగికి స్వస్థత చేకూరడానికి చాలా కాలం పడుతుందని తెలిసి కూడా డాక్టరు అతనిని నీవు త్వరలో కోలుకుంటావని ఓదారుస్తూ ఉంటాడు. రోగిని పరీక్షించిన ప్రతి పర్యాయం నీవు త్వరలో కోలుకుంటావు, నీకు బలం శక్తి వస్తుంది అని నమ్మకం కలగజేస్తాడు. ఈ విధంగా రోగి మేలును ఆశించి డాక్టరు నిన్ను ఈ వారంలోనే ఆసుపత్రి నుండి విడుదల చేస్తాను అంటాడు. ఆ తర్వాత మరొక వారం, ఆ పైన ఇంకో వారం, అలా వాగ్దానాలు చేస్తూ ఆ విధంగా ఆ రోగి పూర్తిగా రోగ విముక్తుడై ఆసుపత్రి నుండి విడుదల పొందు రోజు వరకు చెప్పుకుంటూ వచ్చి చివరికి అతని ఆసుపత్రి నుండి విడుదల చేస్తాడు. అదేవిధంగా ప్రతి సంవత్సరం నేను ఆ వైద్యుని వలె నా మౌన విరమణను గురించి ప్రకటిస్తూ వాయిదా వేసుకుంటూ వస్తున్నాను. అంటే ఒక్కసారిగా నేను ఇంకా మౌనం విరమించను అన్నారనుకోండి, అసలు ఎంత అల్లల్లాడిపోతుంది యావత్ ప్రపంచమంతా కూడా, ప్రేమికులంతా, మండలి. అందుకని బాబా ఏం చెప్తున్నారంటే, ఒక రోగి డాక్టర్ దగ్గరికి వస్తే వాడి అంతా తెలిసిపోతుంది రోగికి, ఎన్నాళ్ళలో డాక్టర్కి ఆ రోగికి ఎన్నాళ్ళలో తగ్గుతుంది, ఎలాంటి మందులు ఇవ్వాలి, ఎప్పుడు ఇంటికి పంపించాలి, అన్నీ ఆయనకి తెలుసు. కానీ ఏం చెప్తాడండి, నేను ఇప్పట్లో పంపించను, ఏడాది వరకు నువ్వు హాస్పిటల్లో ఉండాలంటే వెంటనే టక్కని చనిపోతాడు. అందుకని రోగి డాక్టర్ ఏం చెప్తాడు, నీకు తగ్గిపోతుందయ్యా, కొన్నాళ్ళలో నువ్వు ఇంటికి వెళ్ళిపోతావు అంటాడు. ఈ మందులు వాడు, బలం వస్తుంది, ఇంకెంత నెక్స్ట్ వీక్, ఇంకెంత నెక్స్ట్ వీక్, అలాగా అతనికి ధైర్యాన్ని, విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగించి ఆ తర్వాత అతను స్వస్థత చేకూరాక అతని ఇంటికి పంపిస్తాడు. అలాగే నేను కూడా దైవీ వైద్యుడు అన్నారు బాబాను. అందుకే అంటే అలా నేను కూడా ప్రతి సంవత్సరం ఆ వైద్యుని వలె ప్రకటిస్తాను, వాయిదా వేసుకుంటూ వస్తాను. సమస్త మానవాళిని స్వస్థత పరుచుటకై అవతరించిన ఆ దైవీ వైద్యుడైన బాబాకి మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆయనకే తెలుసు ఎప్పుడు మౌనం విరమించాలి, ఎప్పుడు కంటిన్యూ చేయాలి. ఇవన్నీ కూడా బాబాకి దివ్య ప్రణాళికలో ఒక భాగం కనుక. కానీ బాబా అది ఓపెన్ చేయకుండా అలా ఇప్పుడు అప్పుడు అంటూ ఇంకా మాట్లాడేస్తారు బాబా అనే ధైర్యంతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడం. మాట్లాడరు అంటే ఒక రకంగా ఉంటుందండి, మాట్లాడతారు ఎప్పటికైనా అంటే ఇంకో రకంగా ఉంటుంది కదా. అందుకని బాబా ఆ రోగి డాక్టర్ అనే ఎగ్జాంపుల్ చెప్పి బాబా అంటున్నారు, నా మౌన విరమణ సమయం గురించి నేను త్వరలో ప్రకటించినా కూడా నా ప్రేమికులకు కొన్ని సూచనలు కూడా అందుతాయి అని చెప్తున్నారు బాబా. అవేంటంటే, నేను మౌన విరమణ చేసినప్పుడు నాతో సంబంధం పెట్టుకుని మీరందరూ కూడా నా యొక్క క్షణ దర్శనం పొందగలరు. కొందరు తక్కువగాను, మరికొందరు ఎక్కువగాను, ఇంకనూ కొందరు అంతకన్నా ఎక్కువగాను దర్శన భాగ్యాన్ని అనుభవిస్తారు. అంటే బాబా భౌతిక బాడీ డ్రాప్ అయ్యాకండి భౌతికంగా బాబాని చూసిన వాళ్ళు ఉన్నారు.
అంటే అమెరికాలోనే ఎక్కడో కూడా బాబా దర్శనమిచ్చారు. కొంతమంది బాబాని మా ఇక్కడ చూసాం, అక్కడ చూసామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. చాలా అద్భుతమైన సంఘటనలు ఉన్నాయి. బాబా బాడీ డ్రాపింగ్ టైంలో మంచి సంఘటనలు. ఆ లాస్ట్ సహవాస్ అనే పుస్తకంలో రాస్తారు. అలా బాబా కూడా ఏం చెప్తున్నారంటే, ఈ మౌన విరమణ చేసినప్పుడు ఏమవుతుందంటే, నాతో సంబంధం పెట్టుకున్న వారందరికీ కూడా క్షణ దర్శనం పొందుతారు. అదేంటంటే కొంతమంది తక్కువగా అంటే టక్కున వచ్చి వెళ్ళిపోవడము, లేకపోతే ఏదో ఒక భావన కలగడము, అనుభూతి కలగడము. అది ఎలా ఉంటుందంటే ఈ అంతకన్నా ఎక్కువగా దర్శన భాగ్యాన్ని అనుభవిస్తారు. అది ఎలా ఉంటుందంటే విద్యుత్ కేంద్రంతో పోల్చారండి బాబా. ఇక్కడ ఎగ్జాంపుల్స్ తో కూడా రాశారు. విద్యుత్ కేంద్రంలో మీట నొక్కినప్పుడు దానితో విద్యుత్ తీగల ద్వారా కలపబడి ఉన్న బల్బులు ఎక్కడ ఉన్నా సరే అన్నీ వెలుగుతాయి కదా. మెయిన్ కనెక్షన్కి కనెక్షన్ ఉంటేనే మన ఇంట్లో బల్బులన్నీ వెలుగుతాయి, రాకపోతే ఏమీ వెలగవు. అదే చెప్తున్నారు బాబా. ఆ కనెక్షన్ కనుక బల్బులు ఉంటే కనుక ఆ మీట నొక్కితే చాలు మొత్తం బల్బులన్నీ ఎలా వెలుగుతాయో, కానీ ఎక్కువ శక్తి కలిగిన బల్బులు ఎక్కువ ప్రకాశవంతంగాను, తక్కువ శక్తి అంటే వోల్టేజ్ ఏదో అంటారు కదా, కలిగిన బల్బులు తక్కువ ప్రకాశవంతంగాను వెలుగుతాయి. బల్బుల లోపల తీగే అంటే ఫిలమెంట్ అంటారు కదా, అది మాడిపోతే అవి వెలగనే వెలగవు, వెలుతురు శూన్యమవుతుంది. అందుకే మీరు నన్ను అధికంగా ఇంకనూ అధికంగా ప్రేమించండి అని చెబుతున్నాను అన్నారు. అంటే బాబా మౌనం విరమించకుండానే బాడీ డ్రాప్ అయిపోయారు కదా, అందుకని ముందే బాబా సందేశం ఇచ్చేశారు. అంటే ఆయన మౌనం విరమించినా విరమించకపోయినా ఆయన మన్ని ప్రేమిస్తున్నాడు, మనం ఆయనకి ఇవ్వాల్సింది ప్రేమే. అందుకే బాబా అంటారు, నేను ప్రతిసారి వచ్చేది నా ప్రేమను మీకు అందివ్వడానికి, మీ ప్రేమను నేను అందిపుచ్చుకోవడానికి వస్తాను అన్నారు. అంటే మన ప్రేమ అంటే ఆయన సంతోషాన్ని కోరడం అండి, ఆయన ఇచ్చను అంగీకరించడం. దీనివల్ల ఆయనకేమీ లాభం ఉండదు, మన ఆత్మ ప్రయాణం సుగమనం అవుతుంది, సంస్కార ప్రక్షాళన అవుతుంది, మళ్ళీ జన్మకి పునాది చేసుకోము. ఇవన్నీ ఉన్నాయి కనుక బాబా నా సంతోషం కోరండి, నా సంతోషం కోరండి అంటే జీవితంలో ఏమొచ్చినా కూడా బాబా మీద నింద వేయం అన్నమాట. బాబా నేను ఎంత నమ్ముకుంటే నాకు ఇలాంటి కష్టం ఇచ్చాడేంటండి, ఇలాంటిది అలా అనడు. ప్రేమికుడు అన్నవాడు అలా అనడు. మనం ఈ మధ్యనే చూస్తున్నాం చాలా మంది వాళ్ళ పిల్లలు పోయినా, తల్లిదండ్రుల తండ్రి పోయినా, భర్త పోయినా కూడా బాబాయే మాకు ముఖ్యమని లైఫ్ నడిపిస్తున్న ధన్య జీవులు ఉన్నారు. ధీరోధాత్తులు అంటారు సోదరి మణిజ. అలాంటి అద్భుత ప్రేమికులు ఉన్నారు. అందుకే బాబా ముందు చూపుగా ఏమని చెప్తున్నారంటే, నాతో అనుసంధానమై ఉండండి, నన్ను నిత్య సహచరుని చేసుకోండి, మీ ఊపిరి కన్నా దగ్గరగా ఉన్నాను, నేనే మీకు అతి దగ్గర వాణ్ణి, నేనే మీ మా సాన్నిధ్యంలో గడిపితేనే మీకు జీవిత గమ్యాన్ని త్వరితంగా చేర్చగలను, ఆఖరి నిమిషంలో నన్ను తలుచుకుంటే మోక్షాన్ని ప్రసాదిస్తాను. ఇన్ని అభయాలు సందేశాల ద్వారా బాబా ఇచ్చారు అంటే మనం మౌన విరమణ గురించి ఎందుకు ఆలోచిస్తామండి? అస్సలు ఆలోచించాం. ఆ మౌన విరమణ చేసినా చేయకపోయినా మనకు సంబంధం లేదు. బాబా మనతో ఉన్నారా లేదా, బాబాకి నేను ఏం సంతోషం కలిగిస్తున్నాను, ఇదొక్కటే ఆలోచిస్తాడు ప్రేమికుడు అన్నవాడు. కాబట్టి బాబా ఏమంటున్నారంటే, నాతో ఎంత ఎక్కువ సంబంధం, అధికంగా నాతో సంబంధం పెట్టుకుంటే ఆ ఎక్కువ వోల్టేజ్ ఉన్న బల్బులా ఉంటారు అని చెప్తూ, అందుకే మీరు నన్ను అధికంగా అధికాధికంగా, మనకి వెంటనే మండలి ప్రార్థన గుర్తు రావాలి. అంటే ప్రభు ఎంత జాగ్రత్తగా ప్రేమికుడు తయారవ్వాలో, ఒక మానవుడు ప్రేమికుడిగా ఎలా తయారవ్వాలో బాబా ప్రార్థనల ద్వారా, సందేశాల ద్వారా, నెక్స్ట్ నవజీవనం, ఇట్లా కారు ప్రమాదం, ఇవన్నీ కూడా ఆయనే సూచించి ఆచరించి చూపిన మార్గాలన్నీ కూడానండి. ఇవన్నీ కూడా ఎలా అయితే సంస్కార ప్రక్షాళన జరుగుతుంది, ఎలా మానవుడికి కళ్యాణం జరుగుతుంది, ఎలా ఈ యొక్క ఆత్మ పరమాత్మలో కలుస్తుంది, ఇవన్నీ కూడా ఆయనే సూచించి ఆచరించి చెప్పిన అద్భుత అవతారం మన మెహర్ అవతారం. కాబట్టి బాబా అంటున్నారు, నా ప్రకటీకరణ సమయంలో అందరూ నన్ను తెలుసుకుంటారు, కానీ ఇప్పుడే నన్ను తెలుసుకుని ప్రేమించేవారే నిజంగా అదృష్టవంతులు అన్నట. అప్పుడు ప్రపంచానికంతా నేనెవరో తెలుస్తుంది కనుక ప్రపంచమంతా నా వద్దకు వస్తుంది. కానీ నేను నా మౌనాన్ని విరమించిన తర్వాత నా వద్దకు రావడంలో అందమేమీ లేదు. ఇప్పుడు నా వద్దకు వచ్చేవారే ధన్యులు అన్నట. అంటే మనకు అవన్నీ సంబంధం లేదు, ప్రేమికుడికి అసలు అవసరమే లేదు. తండ్రి సంతోషం, తండ్రి యొక్క కంఫర్ట్, ఆయన మన్నించి ఏమిస్తున్నాడు, ఏమివ్వాలి, ఏం కోరుతున్నాడు, ఇదొక్కటే ఆలోచన ఉంటుంది. కనుక మనం నిజంగా ఆ వ్యూలో కనుక బాబాని ప్రేమిస్తూ మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతే బాబాకి సంతోషం, మనం నిజంగా అదృష్ట భాగ్యశాలులు అని చెప్తున్నాడు బాబా. నేను తప్పనిసరిగా మౌనాన్ని విరమిస్తాననే విషయం మీరందరూ తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నేను మాట్లాడినా మాట్లాడకపోయినా చిట్ట చివరి వరకు మీరు నా కొంగును పట్టుకుని ఉండాలని నేను వాంఛిస్తున్నాను. నేను ఉన్నతోన్నతుడను. మీరు ఏదైనా భౌతిక ఆధ్యాత్మిక లబ్ధిని ఆశించి కాక, రాబోయే నా మౌన విరమణ గురించి కానీ కాక, నిన్ను నన్నుగా మానవ రూపధారి అయిన భగవంతునిగా ప్రేమించాలని నేను కోరుతున్నాను అన్నారు. అంటే ఒక బాబా ప్రేమికులుగా ఏ లబ్ధి కోరకుండా, ఆయన కార్యాలను మేధస్సుతో తర్కించకుండా, అంటే మౌనం ఎందుకు విరమించలేదండి, ఏదో రహస్య గ్రంథం ఎందుకు ఓపెన్ చేయలేదు, ఇలాంటి చిన్న చిన్న సిల్లీ క్వశ్చన్స్ అవి అసలు అవసరమే లేదు ప్రేమికుడు అన్న వాడికి. అలాంటివి అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఎలా రాస్తున్నారంటే బాబా ఏమంటున్నారంటే, నేను ఉన్నతోన్నతుడును, భౌతిక ఆధ్యాత్మిక లబ్ధి ఏది వద్దు, మీరు ఓన్లీ నన్ను ప్రేమించండి. అంటే నా మౌన విరమణ గురించి కూడా నన్ను అడగకుండా, అంటే ఎందుకు విరమించలేదు ఇలాంటి మాటలు అనేస్తూ ఉంటాం కదా. అసలు నన్ను నన్నుగా ప్రేమించండి అంటే భగవంతుడు మానవ రూపధారిగా వచ్చిన అవతార మెహర్ బాబాని ప్రేమించండి అంటూ బాబా ప్రేమికులుగా ఏదో ఒక లబ్ధి కోసం కాకుండా, ఆయన కార్యాలను మేధస్సుతో తర్కించకుండా, అంటే బుద్ధితో ప్రీతమ మెహర్ బాబాని దైవీ మానవునిగా గుర్తిరిగి ఆయన కోరిక మేరకు చిట్ట చివరి వరకు, అందుకే మండలీ ప్రార్థన, బాబా కొంగుని దృఢంగా పట్టుకునేలా ఉండేలా మీ జీవితాలని తీసుకెళ్ళండి, ఆ ప్రయత్నం చెయ్యండి అని చెప్పి బాబా విశ్వ సందేశంలో చెప్పారండి. ఎందుకు ఈ మౌనం సందర్భంగా మనం ఈ విశ్వ సందేశాన్ని ఎందుకు చదువుకున్నాము అంటే, బాబా యొక్క మౌన ఉద్దేశం, ఆ విశిష్టత, ఆ ప్రాధాన్యత, ఎందుకు మౌనం ఉన్నారు, అసలు మౌనం ఎందుకు విరమించకుండా ఉన్నారు, ఇదంతా కూడా ఒక ఆత్మని పరమాత్మలో కలపడం కోసం చేసే బాబా ప్రయత్నాలన్నీ కూడా ఇవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ మనం అవగాహన చేసుకోవాలంటే ఇలాంటి విశ్వ సందేశాలు మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూనే ఉండాలి, తెలుసుకుంటూనే ఉండాలి, బాబా ప్రేమలో ముందుకెళ్ళాలి. మరి ఈ సోదరి మణిజ నెక్స్ట్ ఇరిచి ఆదికేర్యాని ఈ మౌనాన్ని ఒక కానుకగా ఇమ్మన్నారండి. దాని గురించి కూడా ఒక్కసారి తలుచుకుని మనం ముగించేసుకుందాం. బాబా ప్రేమికులుగా మన ప్రీతముడు అవలంబించిన మౌనానికి గుర్తు ఆయన ప్రేమికులమైన మనం సంవత్సరానికి ఒక్కసారి 24 గంటలు ఆయన అంటే మౌనం ఉంటాం. దీని గురించి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. మౌనం ఉండాలండి, ఉపవాసం చెయ్యాలా అంటే ఇప్పుడైతే మనకు అవగతం అయిపోయిందండి ఆన్లైన్ స్కైపుల వల్ల, పెద్దల వల్ల మౌనమే ఉండాలి అని. బ్రేక్ చేస్తే మళ్ళీ మానేయచ్చా, కంటిన్యూ చేయొచ్చా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి కదా. దానికి ఇరిచి చెప్తున్నాడు. చివరి సంవత్సరాలలో బాబా చెప్పిన ఫైనల్ సందేశం ఏంటంటే మౌనం తప్ప ఇంకేది ఉండకూడదుటండి. ఇరిచి ఏమంటున్నాడంటే చివరి సంవత్సరాలలో బాబా తన ప్రేమికులందరినీ జూలై 10వ తేదీ నాడు మౌనంగా ఉండమని స్పష్టంగా చెప్పారు. అంటే ఇంకక్కడ ఇంకేమీ లేదు, మౌనం తప్ప. ఉపవాసాలు ఉండడాలు, బ్రేక్ అయిపోయిందని మాటలు మళ్ళీ మౌనాన్ని మానేయడాలు కాదు. ఏం చెప్తున్నాడంటే జూలై 10న ఆఖరి సంవత్సరాల్లో బాబా ఇచ్చిన ఆఖరి సందేశం ఏంటంటే మౌనం కంపల్సరిగా ఉండాలని ప్రేమికులకి ఆదేశం ఇచ్చారట బాబా. బాబా తన ప్రేమికులకు మౌనం పాటించమని చెప్పలేదనే వారికి, మౌనం ఉండాలో లేదో, ఉపవాసం ఉండాలో ఆలోచించే వారందరికీ ఇది అంటున్నాడు. నేను చెప్పేది ఏమిటంటే బాబా ప్రేమికులందరూ జూలై 10వ తేదీ నాడు మౌనం పాటించాలి. అది ఎలా పాటించాలి? ఈ మౌనం జూలై 9వ తేదీ రాత్రి 12 గంటల నుండి జూలై 10వ తేదీ రాత్రి 12 గంటల వరకు పాటించాలి. మనం మౌనం వహించడం ద్వారా బాబా ఇచ్చను పాటించినట్లవుతుంది. బాబా అన్నారు కదా, మౌన విరమణ, సందేశాలు ఇవన్నీ కూడా మీకు అనవసరం. నా ఇచ్చను అంగీకరించడము అంటే నేనిచ్చిన ఆర్డర్ని విధేయతతో పాటించడం, అది చెప్తున్నాడు ఇరిచి. ఇక సోదరి మణిజ అంటారు, మౌనం పాటించమని బాబా మనలను ప్రత్యేకంగా కోరకపోయినా మనం మౌనం పాటించడం మనం ఆయనకిచ్చే కానుక అవుతుంది. అవతారుడు తన మౌనం ద్వారా విశ్వ ప్రయోజనం కొరకు చేసిన కార్యక్రమానికి ఆయన ప్రేమకు కృతజ్ఞతగా మనం మౌనం పాటించాలి. ఆయన్ను స్మరించడానికి వచ్చిన ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. మౌనం పాటించడం ద్వారా మనం మన ప్రియతముణ్ణి ఒక అందమైన రోజా పువ్వుతో ఆరాధించినట్లు అవుతుంది. ఇది ఒక సాధారణ విషయంగా భావించవద్దు. మన ప్రభు ఆదేశానుసారం సంవత్సరానికొక్కసారి 24 గంటల కాలం మనం మౌనం ఉండలేమంటే అది చాలా బాధాకరమైన విషయం. ఇది మన కోసం మన ప్రియతముడు అనుభవించిన బాధకు గుర్తుగా మనమందించే మౌన కానుక అంటున్నారు. అంటే మనకెలా అవుతుందండి ఆఫీసులో పని, ఎలాగండి నాకు ఇది నాకు అది అని మనం వంకలు చెప్తామండి. కానీ బాబాకే మొదటి స్థానం ఇస్తే ఈ వంకలన్నీ పక్కకెళ్ళిపోతాయి. కాబట్టి బాబాకి మొదటి స్థానం ఎప్పుడు ఇవ్వాలి అంటే ఆయన యొక్క త్యాగ నిరతి మనకి తెలుసు. ఆయన జీవిత చరిత్ర చదువుకున్నాం మనం. ప్రతి సెకను ప్రతి క్షణం తన కోసం కాకుండా కేవలం మానవ కళ్యాణం కోసం, మానవ ఉద్ధరణ కోసం జీవించి అద్భుత త్యాగ నిరతిని చూపిన అవతారం మెహరవతారం. ప్రతి అవతారం అంతే, ఈ అవతారంలో మరీ త్యాగ నిరతిని చూపించాడు. కాబట్టి ఆయన బాధకి అంటే అంత బాధపడ్డాడు ప్రభు. కాబట్టి మనందరం ఇవ్వాల్సింది ఏంటంటే ఆ బాధకు గుర్తుగా కృతజ్ఞత చూపించడం కోసం మౌనాన్ని కానుకగా ఇద్దామని సోదరి మణిజ అంటున్నారు. ఆదికేరాని అంటున్నారండి, నేను మీ అందరినీ ఒక ప్రశ్న వేయదలుచుకున్నాను అన్నారు ఆదికేరాని. మనం బాబా కొరకు ఏం చేస్తాం? ఏమీ చెయ్యం. మనం బాబాను ఈ విశ్వానికే ప్రభువుగా, ఈ యుగవతారిణిగా స్వీకరించాం. ఈ విషయం తలుచుకుంటే సరిపోతుందా? అంటే బాబా భగవంతుడండి, బాబా యుగవతారుడండి, బాబా అంత చేశాడు, బాబా ఇంత చేశాడు, ఇన్ని చెప్పుకుంటూ ఉంటాం కదా, అది సరిపోతుందా అడుగుతున్నాడు ఆదికేరాని. సంవత్సరానికి ఒక్కరోజు 24 గంటలు మనం ఆయన కొరకు మౌనం ఉండాలి. ఈ మౌనం మనకు ఆయనను రోజంతా గుర్తు చేస్తుంది కదా. మౌనంగా ఉండడం వల్ల ఏమవుతుందండి, మన మనసు గబుక్కున మాయ కతుక్కున్నా మళ్ళీ బాబా దగ్గరికే వెళ్తుంది. ఎందుకంటే మౌనంలో ఉన్నాం కనుక, మాట్లాడం కనుక, మాట్లాడితే ఆ వ్యర్థమైన మాటలే, దానివల్ల ప్రయోజనం ఉండదు కనుక ఈ మౌనం ఎంత ప్రయోజనాన్ని చేకూరుస్తుందంటే బాబా సాన్నిధ్యాన్ని తలపింప చేస్తుంది అని చెప్తున్నాడు. ఈ మౌనం మనకు ఆయనను రోజంతా గుర్తు చేస్తుంది. అన్ని ఆలోచనలు వదిలివేయడానికి ఉపయోగపడుతుంది. రోజంతా ఆయన స్మరణలో గడిచిపోతుంది. మరి మనం సంవత్సరానికి ఒక్కరోజైనా అలా ఉండలేమా? మౌనం పాటించడం కొందరికి కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఇల్లు పిల్లలతో ఎలా వీలవుతుంది అనుకుంటూ ఉంటారు. కానీ మీకు ఉదాహరణగా ఒకటి చెప్తాను. ఒక యాక్సిడెంట్ అయిందనుకోండి, ఆదికిరాని ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి. ఒక యాక్సిడెంట్ అయిందనుకోండి, అన్నీ వదిలేసి నాకు ఇల్లు పిల్లలు అంటూ కూర్చుంటావా? ఇంట్లో కూర్చోవు కదా. అన్నీ వదిలేసి హాస్పిటల్కి నువ్వు వెళ్తావు కదా. తప్పదు కాబట్టి మనం ఆ పని చేస్తాం. అంటే ఇమీడియట్ గా ఎక్కడొక్కడ వదిలేసి వెళ్ళిపోతాం. అలాంటిది మన ప్రియతముడు మనల నుండి ఏది ఆశించడు. ఆయన ఏదీ ఆశించలేదు. మన ప్రయోజనం కోసమే ఆయన అన్ని కష్టాలు పడ్డారు. కానీ ఆయన కొరకు మౌనం పాటించి కృతజ్ఞతగా ఈ మౌన కానుకను మన ప్రియతమునికి అందించాలి. ఇది మాత్రం మనం చెయ్యవలసిన బాధ్యత అని చెప్తున్నాడు ఆదికేరాణి. కాబట్టి ఈ అద్భుతమైన మౌనం గురించి మణి ఇరిచి ఆదికేరాణి గారు చెప్పడం, బాబా కూడా ఈ మౌనం యొక్క విశిష్టత గురించి తెలియపరచడం, ఈ రోజు అది తలుచుకోవడం మన అదృష్ట భాగ్యం అండి. ఎందుకంటే ప్రభు అనుమతి లేనిదే ఏదీ జరగదు. కాబట్టి మౌనం అంటే ఏంటి?
అసలు మౌన ప్రాధాన్యత, అసలు బాబా ఎందుకు మౌన విరమణ చేయలేదు, ఇదంతా కూడా మన కోసమే. తట్టుకోలేం నిజంగా ఆయన మౌన విరమణ చేస్తే సంసిద్ధంగా లేరు మానవులు అని కూడా ఒక సందర్భంలో బాబా చెప్తారు. అలాగా మనం మన సంసిద్ధంగా లేకపోవడమే బాబా మౌన విరమణ చేయకపోవడానికి కూడా కారణమని కూడా ఓ చోట నేను తెలుసుకున్నాను. కాబట్టి ఈ బాబా ఏం చెప్తున్నారంటే ఏది ఏది క్వశ్చన్ అన్నది వద్దు. హఫీజ్ మహాకవి కూడా అంటాడు, నిజమైన బానిసవైతే ఎందుకు ఏమిటి అని క్వశ్చనే లేకుండా సర్వార్పణ అయిపోవాలి, ధూళిగా అయిపోవాలని. మన భాగ్యం ఏంటంటే ప్రభువే అఖండ ప్రేమ, అంటే నిన్ను ప్రేమించుకోలేనంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న భరోసా ప్రభువు మనకి ఇచ్చేశాడు కనుక, ఆయన ప్రతి ఆత్మ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు కనుక, నిజమైన ప్రేమికులుగా అధికాధికంగా ప్రేమిస్తున్నానని రోజు మనం చేసే మండలి ప్రార్థన నిజాయితీదైతే, ఇంకా ఆయన గురించి ఏ క్వశ్చను లేకుండా అధికాధికంగా ప్రేమించడానికి, ఆయన సంతోషాన్నే కోరడానికి, నిజమైన మౌన కానుకనివ్వడానికి మనమందరం సంసిద్ధులమై సన్నద్ధులమై, అవకాశం ఉన్న వాళ్ళు మెహరాబాద్ వెళ్తున్నారు, లేని వాళ్ళు ఇంట్లోనే ఆ మౌన కానుకని ప్రభు పాదాల దగ్గర అర్పిద్దామండి. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. పనకేశ్వరరావు గారు.
జై బాబా అండి రజనీ గారు. ఈరోజు మౌనం గురించి చాలా చక్కగా వివరించారు. మనకి మౌన శతదినోత్సవ వార్షికోత్సవం తొందరలోనే రాబోతోంది. ఆ సందర్భంగా మౌనం గురించి బాబా చెప్పినటువంటి అన్ని కూడా సవివరంగా వివరించారు. మళ్ళీ నేను పునశ్చరణ చేయక్కర్లేదు. కాకపోతే ముఖ్యమైన విషయం ఏంటంటే నిజమైన వస్తువులు మౌనంలోనే ఇచ్చిపుచ్చుకుంటాము అని బాబా చెప్తారు. Real things are given and taken in silence only. అది మనం గ్రహించుకుని దాని ప్రకారంగా మనం ఆ ప్రభువుని ఆ 24 గంటలు ఆయన స్మరణలోనే గడపడానికి ప్రయత్నిస్తూ, అంతేకాకుండా అది కొనసాగించడానికి కూడా ప్రయత్నించినట్లయితే మన జన్మలు ధన్యమవుతాయి. కొనసాగించడం అంటే కంటిన్యూగా మనం మౌనం ఎలాగ ఉండలేం కాబట్టి అవసరమైనప్పుడు అవసరమైన విషయాలే మాట్లాడుకోవాలి, అనవసరమైన విషయాలు మాట్లాడకుండా ఉండడం. అది చేస్తే చాలు. ఆ పాటు మనం చేయగలిగితే మనం బాబాని మనం ప్లీజ్ చేసిన వాళ్ళం అవుతాం. ఆయన ప్లీజ్ చేయడం ముఖ్యం కాబట్టి ఆ విధంగా మనం నడుచుకుంటూ ప్రయత్నిద్దాం. జై బాబా. ఇప్పుడు సిద్ధలక్ష్మి గారు ఒక పాట పాడతారు. తర్వాత పుష్పలత గారు సిద్ధంగా ఉండాలి. జై బాబా సిద్ధలక్ష్మి గారు. నా మాట వినపడుతోందండి?
వినిపిస్తుంది సార్. జై బాబా.
జై బాబా.
అవతార్ మెహర్ బాబా కి జై. మెహరు బాబా ఏ మదిలోన నిరతమై దోచునెల్లప్పుడు శిలల వలె నుండు హృదయాల్లో ప్రేమ బీజాలు నాటించే మెహరు బాబాయే మదిలోనా. ప్రేమ వికసించు తరుణములో చేరినవి ఎన్ని కోరికలో, ప్రేమ వికసించు తరుణములో చేరినవి ఎన్ని కోరికలో, తరగరాని తపనలన్నీ, తరగరాని.